చూడండి, మన ఛానల్కి అయితే గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చాలా కష్టపడి ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో నచ్చితే కనుక ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు బా? వీడియో చూసే వాళ్ళు మేమైతే కూడా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అనమాట. ఎందుకు ఇంత హ్యాపీగా ఉందన్నమాట, ఈ హ్యాపీనెస్ అంతా మీ వల్లనే అనమాట. మన సబ్స్క్రైబ్ నుంచి ఈ హ్యాపీనెస్ అనేది వచ్చింది అనమాట నాకు. ఆ హ్యాపీనెస్ ఏందనేది మా పిల్లలకు కూడా చెప్పలేదు, ఇంకా ఎవరికి చెప్పలేదు ఇంట్లో వాళ్ళకి. ఫస్ట్ మీ దగ్గరనే షేర్ చేసుకుందాం, మీరు మా యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం మా కుటుంబం లాగా కాబట్టి మీరు ఫస్ట్ మీ దగ్గరనే షేర్ చేసుకోవాలని అయితే ఎవరికి చెప్పలేదన్నమాట. ఆ హ్యాపీనెస్ ఏందో అనేది ఇప్పుడైతే చూపిస్తాను మీకు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో నచ్చితే కనుక ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. అవి హ్యాపీనెస్ ఏందో కూడా ఇప్పుడు అయితే మీకు అయితే చూడండి, మన ఛానల్కి అయితే గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చాలా కష్టపడ్డానండి వీడియోస్ కోసం అయితే. నా వీడియోస్ నేనే తీసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే చాలా కష్టపడ్డాను. ఇదంతా మీ వల్లనే అనమాట. ఇంత దాకా వస్తుందని నేనైతే అసలు అనుకోనే లేదు. ఫస్ట్ నేను ఛానల్ స్టార్ట్ చేశాను అన్నప్పుడు మా ఆయన ఉండి అసలు నీకు రాదు వద్దు అని చెప్పిండు అనమాట. ఏం పర్లేదు నాకు నేను చేస్తాను అని చెప్పాను కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేసినందుకు ఇంతవరకు అయితే వచ్చాను. ఇక ముందు కూడా మీరు సపోర్ట్ చేయాలి, ఇంకా నేను మంచి మంచి వీడియోస్ తీయాలి. మీరందరు ఇలాగే సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే వస్తాయి అనమాట. ఈ హ్యాపీనెస్ ఇది వచ్చినందుకైతే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ మీకే చెప్తున్నానండి, ఇంకెవ్వరికి తెలియదు, అసలు మా పిల్లలకు కూడా తెలియదు. వాళ్ళు ఇందాకే స్కూల్కి వెళ్ళి వచ్చారనమాట, మొహం కడుక్కున్నారు, కింద ఆడుకుంటున్నారు. నేనైతే మిద్ద మీదకి అయితే వచ్చానమాట. ఇక్కడ వీడియో అయితే చాలు చేసి మీకు చూపిద్దామని అయితే ఇక్కడ వరకు అయితే వచ్చానమాట. ఇప్పుడైతే పిల్లలకైతే చూపించేద్దాం, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో.
వీడియో తీసినందుకు నాకు మాత్రమే తెలుసు. ఇక ఈ పిన్ తోటి
ఇంకా ఎవరికైతే తెలియదండి, ఫస్ట్ టైం నాకు తెలిసిన తర్వాత నవీన్కి తెలిసింది, ఇంకెవ్వరికి తెలియదు.
ఇప్పుడు పిల్లల్ని ఎగ్జైట్మెంట్ చేయాలంటే ఒకటే దారి, ఒక నా ఐడియా వచ్చింది మంచిగా. ఈ పిన్ ఉంది కదా, ఈ ల్యాప్టాప్లో పెట్టి ఒక్కసారి వాళ్ళ పిల్లలతో ఓపెన్ చేసి, అరే అనలిటిక్స్ చూద్దాం రా, మమ్మీకి వ్యూస్ వస్తలేవని చెప్పి వాళ్ళతో ఓపెన్ చేపిద్దామని ట్రై చేస్తున్నా. వాళ్ళని పిలుద్దాము.
లక్కీదా
ఏంది మా?
నీకు ఒకటి చూపిస్తారా లక్కీ, నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఒకటి ఉంది.
ఏంది ఆగు వస్తున్నా.
దా
తెలియదు.
సరేలే కానీ చెల్లెలకి నేను తర్వాత చెప్తలే కానీ నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఒకటి నేను చూపిస్తాను అనమాట. మన ఛానల్లో వ్యూస్ వస్తలేవు కదా బేటా, అవి అనలైటిక్స్లో చూద్దాం ఎంత ఎన్ని వచ్చినాయి ఏమొచ్చినాయి అని.
అయితే
దానా
అన్నాడు చూస్తాం.
హే నువ్వు చూడరా లక్కీ, నీ ఛానల్ కదా, మీది కదా,
చూడు బేటా, ల్యాప్టాప్ ఓపెన్ చేయను. ల్యాప్టాప్ అంటే నీకు ఇష్టమే కదా బేటా, దాంట్లో ల్యాప్టాప్లో ఓపెన్ చేసి చూడు బేటా,
ల్యాప్టాప్లో చూద్దాం మనము. నీకు ల్యాప్టాప్ ఇష్టం కూడా, నువ్వు చూడు ఎట్లుంది.
చూడు బేటా.
ఏం చూడాలి, చూసుకుంటే చూసుకోండి, లేకపోతే లేదు. ఊరికే నాకే
దా
హే చూడరా నాయనా చూడు, ఎందుకట్లా చేస్తున్నావు లక్కీ?
చెప్పినప్పుడు వినాలి బేటా.
ఇదేంది ఎప్పుడు వచ్చిందమ్మా?
ఈ రోజే వచ్చిందనమాట, ఆఫ్టర్నూన్ వచ్చింది. బాబాయ్ అయితే తీసుకొని అయితే వచ్చిండు మన ఇంటికి.
మరి నీకు చెప్పనీకి శాత కాదా?
చెప్పలేదు బెట్టా నేను ఫస్ట్. ఇంకా నీ స్కూల్కి వెళ్ళి రాగానే చెప్తే, అప్పుడే చెప్తే ఏం థ్రిల్ ఉంటుంది చెప్పి, ఇట్లా సడన్గా సర్ప్రైజ్ ఇస్తే నీకు ఎలా ఉంటుంది అని అయితే. ఎలా ఉంది? చాలా రోజుల నుంచి దీనికోసం అయితే ఎదురు చూస్తున్నాం. మా లక్కీ కూడా అసలు ఎప్పుడు వస్తుంది మమ్మీ, ఎప్పుడు వస్తుంది అని చాలా ఫీల్ అయినాము మేము. ఇక్కడైతే మనకు లైన్ ఇచ్చింది కదా, ఈ లైన్కి వెళ్ళి అయితే చింపుకోవాలి, చేయాలి. ఈ గూగుల్ పిన్ మనకు $10 అయిన వెంబడే, $10 అయిన తర్వాతనే వస్తుంది అనమాట.
చెప్పు పాస్వర్డ్ చెప్పు,
ఇది నెంబర్ చూపించకూడదు కదా,
చెప్పు
చూపే అది దింపు,
ఇక్కడ చింపేనా?
ఇక్కడ దింపు.
పాస్వర్డ్ చెప్పు బాబు.
ఇప్పుడు యాడ్సెన్స్కి సైన్ అప్ ఎట్లా కావాలంటే first Google AdSense account create చేసుకొని గో టు పేమెంట్స్ కాడికి పోతే వెరిఫై సెక్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే
సెక్షన్గా చెక్,
సెక్షన్ అన్న నేను వెరిఫికేషన్ చెక్ తర్వాత పిన్ ఎంటర్ చేయాలి.
వెరిఫికేషన్ చెక్.
6 డిజిట్స్ ఉంటాయి, అవి చూపించద్దు కాబట్టి చూపిస్తలేము. సబ్మిట్ చేసినాక ఫర్దర్ ఇంకా దీనిలో పోతే మనకి పిన్ అనేది ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం గూగుల్ యాడ్సెన్స్ కోసం. ఆల్రెడీ సైన్ ఇన్ ఉంది, సైన్ ఇన్ చేసి అయిపోయా. ఇప్పుడు మన యాడ్సెన్స్ ఓపెన్ అయింది. ఇంకో ఇక్కడ మన పిన్ ఎంటర్ చేయాలి.
నేను కొడతావు.
ఇప్పుడు మా వదిన ఎంటర్ చేస్తారు, లేకపోతే మా లక్కీ అని ఎంటర్ చేస్తారు. ఈ పిన్ చూపించద్దు కాబట్టి చూపించద్దు. ఓకే, ఎంటర్ అయ్యి కుట్ర సబ్మిట్. సక్సెస్ఫుల్గా పిన్ మాత్రం.
పిన్ అయితే ఎంటర్ చేయడం అయితే అయిపోయిందనమాట. ప్లీజ్ ఇంకా మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాము. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye.